అక్షరాల ఆణిముత్యం. శుచి అయిన శరీరంతో శుభ్రమైన గృహములో శుచి స్వరూపులైన దేవతా శక్తులు స్పందించాలంటే శుచి కలిగిన వాతావరణములో శుభస్వభావముతో చేసే భావనలే శుభాకాంక్షలై నిశ్చింతగా సత్ఫలితాలనిస్తాయి. మన శుభాకాంక్షలకు ఏర్పరిచిన పవిత్ర నేపథ్యమిది. ఖగోళములోని గ్రహాదులు ప్రసరణల ప్రభావం పృథ్వీపై ఉన్న ప్రధాన ప్రాణశక్తి మాత్రం సూర్యుని నుండి పొందుతున్నాం. అందుకే ఈ అరవై సంవత్సరాల పేర్లన్నీ సూర్య శక్తి విశేషాలే. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.